హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రిటైర్ అయ్యే ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. ఇక పెరగనున్న పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక పెద్ద ఊరటైతే లభించింది. మీరు జూన్ 30 లేదా డిసెంబర్ 31న రిటైర్ అవుతున్న ఉద్యోగి అయితే మీకు పెద్ద గిఫ్ట్ సిద్ధంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు నోషనల్ ఇంక్రిమెంట్ అంటే ప్రత్యేక ప్రయోజనాన్ని పొందబోతున్నారు. దీనివల్ల పెన్షన్ కూడా ఎక్కువగా లభించనుంది. ఇది అధికారులకు ఒక గొప్ప వార్తగా కూడా మారింది. ఇక అసలు నోషనల్ ఇంక్రిమెంట్ అంటే ఏమిటి? ఉద్యోగి పదోన్నతి లాంటి ఏదైనా పెంపు లేకుండానే తన సేవా గణన కోసం ఊహాత్మకంగా ఒక అడిషనల్ జీతం పెంపు ఇవ్వటమే. అంటే నిజంగా జీతం పెరగదు, కానీ పెన్షన్ లెక్కల్లో మాత్రం అది పరిగణనలోకి తీసుకుంటారు. దీనివల్ల ఉద్యోగి పెన్షన్ మొత్తం పెరుగుతోంది. ఇక ఇప్పటి వరకు జూలై 1న జీతం పెరుగుదల జరిగితే జూన్ 30న రిటైర్ అయ్యే ఉద్యోగికి ఈ లాభం అందేది కాదు. కాకుండా జనవరి 1న ఇంక్రిమెంటు దస్తావేజులు వస్తే డిసెంబర్ 30న రిటైర్ అయ్యే ఉద్యోగులు కూడా అందుకు అర్హులు కాలేరు. ఇది చాలామందికి నష్టాన్ని అయితే కలిగించింది. ఇక Department of Personnel and Training తాజాగా ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం ఇకపై జులై 1 లేదా జనవరి 1కి ముందు రోజు రిటైర్ అయ్యే ఉద్యోగులకు కూడా ఆ తేదీకి సంబంధించిన ఇంక్రిమెంటు ప్రయోజనం లభించనుంది. అంటే జూన్ 30 లేదా డిసెంబర్ 30న రిటైర్ అయ్యే ఉద్యోగులకు వచ్చే రోజు జీతం పెరిగినట్టుగా పరిగణ జరుగుతోంది. ఇక దీనివల్ల వారికి పెన్షన్ కూడా ఎక్కువగా వస్తుంది. ఇక ఈ ఉత్తర్వులు దేశవ్యాప్తంగా ప్రభుత్వ వర్గాల్లో చర్చనీయాంశమవుతుంది. ఎందుకంటే ఇది వందలాది మంది ఉద్యోగులపై ప్రభావం చూపే సంచలన నిర్ణయం. ఇది నిజంగా ఉద్యోగుల శ్రమను గౌరవించటమే అని అనిపిస్తుంది. ఈ ప్రయోజనం తీసుకురావటం వెనక ఒక న్యాయ పోరాటం అయితే ఉంది. చాలామంది ఉద్యోగులు రిటైర్మెంట్ ముందు రోజే పెరిగే జీతం వాటి వల్ల కోర్టుల్లో కేసులు వేశారు. 2017లో మద్రాసు హైకోర్టు ఓ కేసులో ఉద్యోగి పక్షాన తీర్పు ఇచ్చింది. ఆ తర్వాత డిఓపిటి ఆ తీర్పు అమలు చేసింది. ఇక 2023లో సుప్రీంకోర్టు కూడా ఇదే విషయంపై స్పష్టత ఇచ్చింది. ఉద్యోగి సదా విధులను నిబద్ధతతో నిర్వహిస్తే చివరి రోజైనా అతడు ఇంక్రిమెంటుకు అర్హుడేనని 2024లో మరోసారి తీర్పు ఇచ్చింది. దీనివల్ల కేంద్రం తాజా ఉత్తర్వులైతే జారీ చేసింది. ఇక దీని ప్రభావం చాలా పెద్దది. ఎందుకంటే ఇంక్రిమెంటు లెక్కల్లోకి రావడంతో ఉద్యోగం చివరి జీతం పెరుగుతుంది. ఆ జీతం ఆధారంగా లెక్కించే పెన్షన్ కూడా పెరుగుతుంది. దీనివల్ల పదవీ విరమణ అనంతరం వచ్చే ఆదాయం కూడా పెరుగుతుంది. ఇది ఉద్యోగి జీతంలో కొత్త ఆశలు నింపే నిర్ణయం. ఇంతకాలం వారికి అన్యాయంగా అనిపించిన విషయం ఇప్పుడు సత్వర న్యాయంగా మారినట్లయింది. సుదీర్ఘకాలం సేవ చేసిన ఉద్యోగులకు ఇది ఒక న్యాయం జరిగినట్లే. వారికి ప్రభుత్వంపై మరింత నమ్మకం కలుగుతోంది. ఈ మార్పు చూస్తే ఓ గుర్తించాలి, ఉద్యోగుల శ్రమ విలువైనదే.
చివరి రోజు వరకు ఎవరైనా పనిచేస్తే వారికి న్యాయమైన గుర్తింపు రావాలి. కోర్టులు ఇచ్చిన తీర్పు వల్ల ఇప్పుడు ఈ మార్పు సాధ్యమైంది. ఇది మరెన్నో ఉద్యోగుల జీవితాల్లో ఆర్థిక సంతోషాన్ని తీసుకువచ్చే మార్గం. ఇకపై జూన్ 30, డిసెంబర్ 31 తేదీలను భయపడాల్సిన అవసరమైతే లేదు. ఉద్యోగులు గర్వంగా, సంతోషంగా తమ సేవను ముగించుకోవచ్చు. తమకు ఇంక్రిమెంటు లభిస్తుందని తెలుసుకొని ఆనందంగా రిటైర్ అవ్వచ్చు. ఇది ఓ పెద్ద గిఫ్ట్, ఓ కొత్త ఆశ. ఒకప్పుడు కోల్పోయిన అవకాశం ఇప్పుడు మళ్ళీ వచ్చేసింది.